హాయ్ అండి, నమస్తే. మీరు ఈ గుడి ఎక్కడుంది అనుకున్నారా? ఇది శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయము. ఇది తిరుపతి అండి. బస్ స్టాండ్కి వచ్చి ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది. రైల్వే స్టేషన్కి వచ్చి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. సో చాలా బాగుంది దేవాలయం. సో అలాగే స్వామివారి విగ్రహం కూడా చాలా బాగుంది. సో ఇక్కడికి ఎదురుగానే చూశారు కదా, పెద్ద గోపురం ఉంది. ఇదేనండి మన గోవిందరాజు స్వామివారి దేవాలయం. సో చాలా అంటే చాలా బాగుంది. లోగా లోగాకి వెళ్తాను, చూపిస్తాను. సో లోగా లోగాకి వెళ్ళకన్నా ముందు ఇదండి. చుట్టూ ఇరువైపులా అంగళ్ళు ఉన్నవి. అలాగే ముందు పక్క ఈ గోపురం ఉంది కదా, చాలా పెద్దదండి.
అనుకున్నాం కానీ తిరుపతిలో చాలా దేవాలయాలు ఉన్నాయండి.
రీసెంట్గా కూడా వచ్చాను నేను ఇదే రూట్లో రెండు మూడు సార్లు, కానీ ఈ దేవాలయం చూడలేదు. ఇంతకుముందు కూడా చాలాసార్లు వచ్చాను, ఇంతవరకు చూడలేదు. సో ఇక్కడ నుంచి చూసేటప్పుడు పెద్ద గోపురం కనబడుతుంది అక్కడికి.
పెద్ద పెద్ద దేవాలయాలు మనకు తెలియదు అంతే.
ఇక్కడ దేవాలయం
చూడండి అసలు ఎంత బాగుందో.
సో నిజంగా తిరుపతిలో ఇంత పెద్ద దేవాలయం ఉందని నాకైతే తెలియదు, చాలామందికి కూడా తెలియదు.
గాలి గోపురం చూడండి ఎంత హైట్ ఉందో, చూస్తే చూసినంత ఉంది.
చూడండి ఎంత ఎత్తుందో గోపురం. సో అలాగే చూడండి, కింద
కింద చూడండి అసలు ఇంత పెద్ద
ఆ శిల్పి మొత్తం ఎలా చెక్కారంటే అద్భుతంగా చెక్కారు అసలు.
గాలి గోపురాన్ని నేనైతే చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను.
చూడండి ఎంత బాగా చెక్కారు. సూపర్ ఉంది నిజంగా. అసలు ఎంత వెడల్పు ఉందో చూడండి.
సో ఇక్కడ చూశారు కదండి, మొదట్లోనే ఏనుగులు ఉన్నాయి రెండు.
సో అలాగే ఇప్పుడు లోపలికి చూడండి, చూసారా, రెండు ఏనుగులు ఉన్నాయండి, ఒకటి కాదు రెండు. ఏనుగు ఏనుగుల దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి చూడండి ఎంతమంది వచ్చారో. చూడండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తుంది. దగ్గరికి పోతే, దగ్గరికి పోయి పోగానే అదే తొండం ఎత్తి నెత్తి మీద పెడుతుంది. సో అలాగే మేము కూడా వెళ్ళామండి కొద్దిసేపటి తర్వాత. ఆమె కూడా ఆశీర్వదించింది. మన భారతీయ సాంప్రదాయం చాలా గొప్పదండి. సో మీరు ఎవరైనా తెలియకపోతే కంపల్సరీ ఈ దేవాలయం దగ్గరికి వెళ్ళండి, ఎందుకంటే చాలా చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం చూడడము. సో మీరు ఎవరైనా ఒక్కసారి చూసారంటే మళ్ళీ మళ్ళీ పోవాలనిపిస్తుంది, అంత బాగుంది దేవాలయం. అసలు కాళ్ళు చూడండి ఎంతెంత లావున్నాయో.
గోర్లు చూడండి, అవి నాకు తెలిసి అవి గోర్లు అంతే పెరగవు అనుకుంటా, మన మాదిరే పెరగవు అనుకుంటా, కట్ చేసేది అవన్నీ ఏమి ఉండవు అనుకుంటా.
చూడండి శ్రీ రంగనాథ స్వాములు. బా ఇక్కడ చూస్తే చాలా పెద్ద దేవాలయం అండి, చాలా అంటే చాలా పెద్దది. సో ఇప్పుడు చూద్దాము, ఇలా పంపించేట్టుగా ఉంటే వీడియో తీస్తాను, లేదంటే లేదు. చూడండి ఎంతమంది జనాలు. మన తిరుపతిలోనే ఇలాగా చాలా దేవాలయాలు ఉన్నాయి. సో దయచేసి చూడండి, ఈరోజు ఊరేగింపు అంట ఇక్కడ గోవిందరాజ స్వామిలోకి. ఇక్కడ చూడండి ఊరేగింపు చేసేదానికి సప్రము ఎంత పెద్ద గట్ల. వెలుపలికి దారి. సో చూద్దాం, వీడియో తీసుకొని వచ్చేదాన్ని తీసుకొని, లేదంటే లేదు. చూడండి కోదండరామస్వామి దేవాలయం, దేవాదాయ ధర్మశాఖ.
ఇదేనండి కోనేరు. చూడండి ఎంత బాగుందో చూడు కోనేరు. చిన్నదండి, ఊరికే జస్ట్ కొద్దిగా వాటర్ పోసి అలా పెట్టారంతే. ఎందుకంటే స్పేస్ వచ్చిన వాళ్ళకి బాగుండాలని చెప్పి అందుకని చిన్నది పెట్టారు, లేదా ముందే అలా పెట్టారైతే మనకు తెలియదు. సో అదైతే బాగుంది. ఇక్కడ చూడండి, ఇది రెండో గోపురము. స్వామివారి గుళ్ళోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇది కొద్దిగా చిన్నదే చాలా వరకు. సో చాలా బాగుంది గోపురం కూడా. అలాగే గోడ కూడా చూడండి, చుట్టూ పహరీ ఉంది. పైన చూడండి, ఆ గుడికి పైన అంతా విగ్రహాలు పైన పెట్టారు కదా, అన్ని దేవీ దేవతలు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ మండపాలు అన్నీ పురాతనమే అండి. సో మీరు ఈ వీడియో చూశారు కదండి. ఈ వీడియో చూసిన వారు మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. వీడియో.